Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? షాజహాన్ షాజహాన్ అంటే ఒక గొప్ప ప్రేమికుడిగా చాలామందికి గుర్తొస్తాడు. Taj mahal నిర్మించింది ఆయనే అని చాలామందికి చెప్పుకుంటారు. ఈ తాజ్మహల్ ద్వారా ప్రపంచంలోని ప్రజలందరిలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్న షాజహాన్కి సంబంధించి చాలా విషయాలు ఈ ప్రపంచానికి తెలియవు. అసలు ముంతాజుపై ప్రేమతో తాజ్మహల్ కట్టించలేదని, అలాగే ఆయన చాలామంది అమ్మాయిలతో రాసలీలలు జరిపారని కొందరు అంటుంటారు. మరి షాజహాన్కి సంబంధించిన కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. షాజహాన్ భార్య పేరు ముంతాజ్ మహల్ అని అందరూ అంటుంటారు. కానీ ఆమె పేరు ముంతాజ్ ఉల్ జామాని. ఆమె అసలు పేరు అంజుమంద్ బాను. తాజ్మహల్ను షాజహాన్ కట్టించినట్టు కానీ, ముంతాజ్ను అక్కడ ఖననం చేసినట్టు కానీ, అనంతర కాలంలో షాజహాన్ అక్కడ పూడ్చినందుకు దాఖలాగా కానీ తాజ్మహల్ వద్ద ఒక శాసనము లేదు, ఒక శిలా ఫలకము లేదు. తాజ్మహల్ అనేది షాజహాన్ స్వాధీనం చేసుకున్న పురాతన రాజభవనం అట. దానికి నగిషీలు చెక్కి అలా అందంగా మార్చాడట. షాజహాన్ను ఖుర్రం అని కూడా అంటారు. రాజకీయ తంత్రంలో భాగంగా తన మేనకోడలు ముంతాజును నూర్జహాన్ షాజహాన్కి ఇచ్చి పెళ్లి చేయించింది. నూర్జహాన్ షాజహాన్కు సవతి తల్లి. నూర్జహాన్ను రాణిగా నియమించాడు జహాంగీర్. షాజహాన్ పెళ్లి చేసుకోకముందే ముంతాజ్కు పెళ్లి అయ్యింది. అతన్ని షాజహాన్ చంపడంతో ముంతాజును పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని ఒక కథనం కూడా ఉంది. అలాగే ముంతాజ్ చనిపోయి కూడా ఆమె సోదరుని వివాహం చేసుకున్నాడట షాజహాన్. అయితే ముంతాజ్ రాచకన్య కాదు కనుక నిశ్చితార్థం చేసుకున్న ఐదేళ్లకు కానీ షాజహాన్ ఆమెను పెళ్ళాడలేదు. ఈలోపు ఓ పారసిక రాకుమారిని వివాహం చేసుకున్నాడు షాజహాన్. బులారా మహల్లో మొఘల్ రాణి ముంతాజ్ బేగం కన్నుమూసినప్పుడు ఆమె జ్ఞాపకార్థం షాజహాన్ ఒక అందమైన స్మారక మందిరాన్ని నిర్మించాలని భావించాడట. అలా ఆయన మనసులో తాజ్మహల్ రూపుదిద్దుకుందని అంటారు. మొదట్లో ఈ మందిరాన్ని బర్హంపూర్లోనే నిర్మించాలని అనుకున్నప్పటికీ ఇతర కారణాల వల్ల దాన్ని ఆగ్రాలో నిర్మించారు అట. తాజ్మహల్ నిర్మాణం పూర్తయిన తర్వాతే ముంతాజ్ దేహాన్ని బులారా మహల్కు తరలించారు. అయితే ముంతాజ్ మృతదేహాన్ని మాత్రమే అక్కడి నుంచి తీసుకుపోయారు తప్ప ఆమె ఆత్మ మాత్రం ఇప్పటికీ బులారా మహల్లోనే ఉండిపోయిందని స్థానికులు బులారా మహల్ నుంచి ఇప్పటికీ పెద్ద పెద్ద శబ్దాలు, అరుపులు, ఏడుపులు వినిపిస్తుంటాయని చెప్తుంటారు.
Taj mahal సముదాయంలో తర్వాత ముంతాజ్ను ఖననం చేసి గొప్ప సమాధి సౌధంగా మార్చారు. అయితే అందులో ఖననం చేసింది కేవలం ముంతాజ్ను మాత్రమే కాదు, షాజహాన్ ఇంకో భార్య సిరిహింద్ బేగంను కూడా అక్కడే ఖననం చేశారు. ముంతాజ్ బేగం రాణికి ఇష్టమైన పరిచారిక సతీ ఉన్నీసా చనిపోవడంతో ఆమెను కూడా తాజ్మహల్లోని ఖననం చేశారు. షాజహాన్ తాజ్మహల్ను తనకు సంబంధించి చాలామందిని ఖననం చేసేందుకు ఉపయోగించాలనుకున్నాడు. కేవలం ముంతాజ్ దివ్యస్మృతికి తాజ్మహల్ నిర్మించాలని ఆయన అనుకోలేదట. రాణికి పరిచారికకు ఒకే విధమైన సమాధులు కట్టించాడు షాజహాన్. దీన్ని బట్టి ముంతాజుపై ఆయనకు ఎంత మేర ప్రేమ ఉందో మనకు తెలుస్తుంది. షాజహాన్ చాలా క్రూరుడు. గుడ్డివాడైన అన్నను తన రక్షణలో ఉంచమని తండ్రికి చెప్పి రాత్రివేళ రహస్యంగా కూని చేయించాడు. జహాంగీర్ మరణానంతరం లైన్ క్లియర్ అయింది, నీవు రావచ్చని మామ అసఫ్ఖాన్ కబురంపక డక్కన్ నుంచి తాను తిరిగి వచ్చి గద్దెనెక్కలోపే తన సోదరులను దాయాదులను అందరినీ సఫా చేసేయమని చెప్పిన వైనమే షాజహాన్ క్రూర స్వభావాన్ని వెల్లడిస్తుంది. భారతీయ, ఇస్లాం, పర్షియన్ వాస్తు సమ్మిశ్రితంగా నిర్మించిన తాజ్మహల్ నాలుగు వందల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ శోభయామానంగానే ఉంది. తాజ్మహల్ నిర్మాణాన్ని పదహారు వందల ముప్పై రెండులో ప్రారంభించి పదహారు వందల యాభై మూడులో పూర్తి చేశారు. ఈ సౌందర్య ప్రతీకను తీర్చిదిద్దడంలో వేలాది మంది వాస్తు కళాకారులు, శిల్పులు, ఇతర పనివాళ్లు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో ప్రపంచ పూర్వ సంస్కృతి ప్రదేశంగా తాజ్మహల్ను గుర్తించింది. మొఘల్ చక్రవర్తి షాజహాన్ ప్రేమ చిహ్నం తాజ్మహల్ ఎదురుగా మెహతాబ్ బాగ్ ఉద్యానవనంలో ఆయనకు ఇష్టమైన వేసవి బంగ్లా కూడా ఉండేదట. భారత పురావస్తు సంస్థ జరిపిన తవ్వకాల్లో శతాబ్దాల నాటి బారాదరి లాంటి మండపం గోడలు, శిథిలాలు ఇటీవల వెలుగు చూశాయి. మెహతాబ్ అంటే ఉర్దూలో వెన్నెల అని అర్థం. బాగ్లోని ఆ మండపంలో రాత్రిపూట సేదతీరుతూ షాజహాన్ తాజ్మహల్ను చూస్తూ గడుపుతూ ఉండేవాడట. భారీ వరదలు లేదా నిర్మాణంలో లోపం కారణంగానే ఈ వేసవి బంగ్లా భూగర్భంలో కూరుకుపోయి ఉండవచ్చని పురావస్తు శాఖ అధికారులు భావిస్తున్నారు. మెహతాబాగ్లో తూర్పు వైపున పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై తొమ్మిది మధ్యలో ఏఎస్ఐ జరిపిన తవ్వకాల్లో ఇరవై ఐదు ఫౌంటైన్లతో కూడిన ఓ ట్యాంకు, ఓ బారాదరి అంటే అన్ని వైపుల నుంచి గాలి వీచేలా కట్టిన మండపం శిథిలాలు వెలుగు చూశాయట. సో ఫ్రెండ్స్, ఇదండి మరి షాజహాన్ నిజంగా ఈ తాజ్మహల్ను ముంతాజ్ బేగం కోసమే నిర్మించాడని చాలామంది అనుకుంటారు. ఏది ఏమైనప్పటికీ చరిత్ర చెప్పేది ఒకటి ఉంటుంది, మనం అనుకునేది ఒకటి ఉంటుంది. సో చరిత్ర లోతుల్లో వెళ్తే చాలా విషయాలు తెలుస్తాయి. సో ఫ్రెండ్స్, మరి షాజహాన్ ఇది కట్టించడం లేదని మీరే అర్థం చేసుకోండి. కానీ ఈ సుందరమైన కట్టడం ఒకసారి దర్శిస్తే చాలా మంచిది. Thank you thank you for watching friends.